ఇక్కడ ఆ సర్పంచ్
Okay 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 ready. ఇప్పుడు నువ్వు హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్ శ్రీ బ్రహ్మయ్య గారి చరిత్ర లైవ్ చూద్దాం ఫ్రెండ్స్.
పెద్దమ్మకి ఏయ్, పెద్దమ్మకి నాకు వద్దు సూరే.
స్టార్ట్ మామ.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతము పాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం హర హర మహాదేవ శంభో. విష్ణు శక్తి సమర్థ పుణ్యే శంకర మహాస్థల విష్ణు శక్తి సంభూతి భూదేవి నమస్తుదే. ఓం హర హర మహాదేవ శంభో. మృక్యద హద్వయతమునకో మృక్యద ఓంకార ప్రణవి మేదునిలోన మృక్యద హరిహరులకు నేను మృక్యద పరమ భాగవతులకు నేడు. మహాశిలారా ఆగ్రాదేవ శంభో. జ్ఞానానందమునుటకు మానవ జన్మంబే గాని మరువొక్కటుందా? నానా మతములలో బడి నానా మతములలో బడి కానర బ్రహ్మంబరులో పశులయ్య. జ్ఞానము కనుగొనుటకు ఈ మానవ జన్మం తప్ప వేరే జన్మకు సాధ్యము కాదు. జ్ఞానము కనుగొనుటకు ఒక గురువు చెంత జరగాలేను. జ్ఞానము కనుగొనుటకు ఒక గురువు చెంత చేరవలేను. గురువే సర్వలోకాన విసజే భవరోగినా నిధియే సర్వ విద్యానాం మూర్తియే బ్రహ్మణే నమః. ఈ ప్రపంచమంతయు పరబ్రహ్మ స్వరూపమే. ఈ రూపనామ క్రియ రహితమైనదే ఈ బట్టబయలు. ఈ బట్టబయలు ప్రభావము చెప్పుతున్నాను. ఈ మఠము దగ్గర ఉన్న భక్తులందరూ శ్రద్ధగా వినవాలని కోరుతున్నాను. ఓం హర హర మహాదేవ శంభో. ఆత్మరాముల పూజ చేయండి నరులారా, మీరు ఆత్మరాముల పూజ చేయండి. ఆత్మరాముల పూజ చేయండి నరులారా, మీరు ఆత్మరాముల పూజ చేయండి. ఆత్మరాముల పూజ చేసిన పాతకం బిడబాసే విలలో. ఆత్మరాముల పూజ చేసిన పాతకం బిడబాసే విలలో. ప్రీతితో వైకుంఠపురము దాతలై దరే జరిపోవుగా. ఆత్మరాముల పూజ చేయండి నరులారా, మీరు ఆత్మరాముల పూజ చేయండి. మహాశివులారా, ఆత్మరాములు పూజ చేయ భక్తులకు మోక్షము సిద్ధించుగాక. అట్టి మోక్షము కలుగువలైనంటే దానము, ధర్మము, పరోపకారము, గురువులకు సేవ చేసి ఆ గురువు మనసును మెప్పించి ఆ గురువు దగ్గర కటాక్షము పొంది ఆ రహస్యమును మరవకుండా పూజించిన వారికి అజ్ఞాన మనసు విజ్ఞానం గ్రహించెదరు. అట్టి వారికే మోక్షము సిద్ధించును. ఓం హర హర మహాదేవ శంభో. ఈ ప్రపంచమున పాతకములు పెరిగిపోతున్నవి. అయినను భూభారం ఎక్కువై ఈ భారమును భూదేవి మోయలేక బాధపడుతున్నది. ఈ భూభారమును తగ్గించుటకై నేనే బ్రహ్మమోరా మరులానా, నేనే బ్రహ్మమురా, నేనే బ్రహ్మమో వినుడి కామజ గుణమురా, నేనే బ్రహ్మము వినుడి కామజ గుణమూలం నామారూపక్రియల నష్టమో బరసీనం నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. ముద్రాలో భావము మూలము దలసియు ముద్రాలో భావము మూలము దలసియు సిద్రూపమై వెల్గు సిన్మైనే గనుగన్న నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. నడినాళ్ళ మొన వెలుగు నాగస్వరూపిణి నడినాళ్ళ మొన వెలుగు నాగస్వరూపిణి ముదముతగను గన్న ముక్తి మార్గమునున్న నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. అష్టాయోగభ్యసమాసన సాధనలం అష్టాయోగభ్యసమాసన సాధనలం నిష్ఠాతో నిలకున్న నిజ రూపోగనుగన్న నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. పంచవింతది తత్వ భావములను గాంచి పంచవింశతి తత్వ భావములను గాంచి మించి వాయవాని కుంభించి రేశకమందు నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా.
సాంఖ్య తారకమున సాధించే యమనస్క, సాంఖ్య తారకమున సాధించే యమనస్క బాబా మొగనుగన్న పరిపూర్ణమయ్యున్న నేనే బ్రహ్మమురా. అఖిలాండమంతట అంటే ఎంతకయున్నాం, అఖిలాండమంతట అంటే ఎంతకయున్నాం, ఆధారమైనట్టి తారకమునుగన్న నేనే బ్రహ్మమురా. పామరులరా నేనే రా, పామరులరా నేనే బ్రహ్మమురా. శ్వాస నిశ్వాసాలు రాకపోకడ దెలసి, శ్వాస నిశ్వాసాలు రాకపోకడ దెలసి, అనుసు సరసనే నీలో ఆ జప మంత్రమోగన్న నేనే బ్రహ్మమురా. పామరులరా నేనే బ్రహ్మమురా. శరమునగాక హచ్చర చిత్త కళాచేత, శరమునగాక హచ్చర చిత్త కళాచేత, భరతమై మోక్ష సామ్రాజ్య సంపతోనంద నేనే బ్రహ్మమురా. పామరులారా నేనే బ్రహ్మమురా. పంచభూతములందు ఆత్మ స్వరూపమై, పంచభూతములందు ఆత్మ స్వరూపమై, పంచాశ్రీ మంత్రం పరమాత్మ మనోగన్న నేనే బ్రహ్మమురా. పామరులరా నేనే బ్రహ్మమురా. షడచక్రమందు నా హంస నడకన నడిపి, షడచక్రమందు నా హంస నడకన నడిపి, సహస్రారమందిలుగు సాక్షి భూతిని గన్న నేనే బ్రహ్మమురా. పామరులరా నేనే బ్రహ్మమురా.
ఇరివిగా కడేయాల ఈ పూరి ఆశ్చర్యం, ఇరివిగా కడేయాల ఈ పూరి ఆశ్చర్యం, వరదుడై వెలుగు ఈ ధరలోనే నిలసిన నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా. ఓం హర హర మహాదేవ శంభో.
Okay okay.
నాయన వేకాంబరము.
No no okay okay ఇంకొక బిట్ తర్వాత పాడదాం.
సరే,
కొంచెంసేపు రెస్ట్ తీసుకో.
దాన్ని దాన్ని ఒకసారి పిలిపించే చూద్దాం.